Welcome to my YouTube channel. ఉద్యోగులకు ఊహించని షాక్. లక్షల్లో జీతాలు తీసుకుంటే ఎలా? ఆ ఉద్యోగుల బిల్లులు మూడు రోజుల్లో చెల్లింపులు చేస్తాం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేయడానికైతే అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే, లక్షల్లో జీతాల ఫలితాలు అంతంత మాత్రమా? ఆలస్యంగా బడికొచ్చినా సాయంత్రం ముందే వెళ్ళిపోతున్నారు ఉపాధ్యాయులతో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉన్నాయి. ఇలాగైతే ప్రభుత్వ పాఠశాల చదివే పిల్లలకు ఉద్యోగాలు ఎలా వస్తాయని ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులను పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ ప్రశ్నించారు. శనివారం రాత్రి తణుకు ఎన్టీఆర్ ప్రాథమిక పాఠశాల ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రైవేట్ పాఠశాలతో పోలిస్తే పదో తరగతి ఉత్తీర్ణత శాతంలో ప్రభుత్వ బడులు ఇరవై శాతం వెనుకబడి ఉన్నాయి. నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉన్నా నూరు శాతం సాధించకపోవడానికి నిర్లక్ష్యమే కారణం. ఉదయం ఆలస్యంగా వచ్చినా సాయంత్రం నిర్దేశిత సమయం కంటే ముందే వెళ్ళిపోతున్నారు అని అన్నారు. అదేవిధంగా ఒక్కొక్కరు యాభై మందిని చూడలేరా? ఒక్కో తరగతికి ఉపాధ్యాయుడికి సగటున ఇరవై నుంచి ఇరవై ఐదు మంది పిల్లలే ఉంటున్నారు. ఒక వాలంటీర్ యాభై ఇళ్లను చూస్తుంటే కనీసం ఒక ఉపాధ్యాయుడు యాభై మంది పిల్లలను చూడలేరా? ఆరో తరగతి నుంచే పిల్లలకు ప్రతి యూనిట్లో డెబ్బై శాతం మార్కులు రావాలి. పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు తక్కువగా ఉంటే పేరెంట్స్తో చర్చించాలి. మీకు జీతాలుగా ఇచ్చేది ఉచిత సొమ్ము కాదు, అది ప్రజలందరి సొమ్మని గుర్తుంచుకోవాలి అని అన్నారు. మూడు నెలలుగా జీతాలు రాకపోవడంపై ఆయాలు ఆయన్ని కలువగా మూడు రోజులు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. అనియత విద్యా బోధకులు, సూపర్వైజర్లు రాష్ట్ర సమగ్ర శిక్ష ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని వినతిపత్రం అందించారు. అనంతరం విద్యార్థులకు అందించే ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు, బూట్లు, సంచులు నాణ్యతను పరిశీలించి నూతన పాఠ్యపుస్తకాలను ఆవిష్కరించారు. ఆయన వెంట జిల్లా విద్యాశాఖ అధికారి వెంకటరమణ గారు అయితే ఉన్నారు. ఈ విధంగా అయితే శ్రీ ప్రవీణ్ ప్రకాష్ గారు విద్యాశాఖ అధికారుల్ని, ఉపాధ్యాయులు ఉద్దేశించి అయితే మాట్లాడటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.